స్వామి, మా ఊరి పండుగాడు బాగుంటే నా కాళ్ళు విరగొట్టుకునైనా సరే నీ కొండకి మోకాళ్ళ మీద నడిచొస్తా.
మా కుటుంబం అంతా దుంపనాశనమైనా పర్వాలేదు, కానీ మా పండుకు ఉద్యోగం వస్తే మా ఫ్యామిలీ అంతా అడుక్కునైనా సరే నీకు వెండి కిరీటం చేయిస్తాం.
మా పండుగాడికి ఎక్కడో ఓ చోట మంచి ఉద్యోగం ఇప్పించు. అంతకు మించి ఏదైనా అడిగితే నీ ఎడమకాలు చెప్పించు కొట్టు.
నేను ఒక మాట అడుగుతాను, మీరేమీ అనుకోకండి. మీకోసం మీరు మొక్కుకోకుండా ఎవరో పండు కోసం ఆ దేవుణ్ణి మొక్కుతున్నారే, ఇంతకీ ఎవరండి ఆ పండు?
రాయలసీమను రత్నాల సీమగా మార్చిన ఇంద్ర.
ప్రత్యర్థుల పాలట సింహ స్వప్నమైన నరసింహనాయుడు.
మాసు కోసమే పుట్టి మాసు కోసమే పెరిగిన మమ్మ మాస్ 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 అని అంటామనుకున్నావా? కాదు, వాడొక వెధవ.
వెధవన్నారా వెధవ?
వెధవలకే వెధవ.
మరి అతను బాగుండాలని దేవుడికి మొక్కుతున్నారు.
ఏం చెప్పమంటావయ్యా, వాడు చెడిపోయిందే కాక ఊరందరినీ చెడగొడుతున్నాడు.
వాడికి ఉద్యోగం దొరికి ఈ ఊరు వదిలిపోతే ఈ ఊరికి పట్టిన దరిద్రం వదులుద్దని.
అంతేదవా?
ఈ భీమవరానికే బిగ్గెస్ట్ ఎదవ.
ఎహె, ఉంచుకోవడానికి ఒక జోకర్ కూడా రాలేదు.
నన్ను ఉంచుకోకూడదు ఏంటి, బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ చేస్తాను.
ఆవిడ అడిగింది జోకర్ని, బ్రోకర్ని కాదు. ఏంట్రా అన్ని కరెక్ట్గా ఉన్నాయా?
అన్నీ సెట్ చేసి తెచ్చా, తీసుకో కొట్టు.
ఇదేం షో, బొంగులో షో?
ఇక్కడ షో.
పండు, తర్వాత పందానికి ఏం పెడతావు నాయనా?
ఈసారి వాడి ప్యాంట్ పెడతాను.
ఉంగరాలు, గొలుసు, షర్టు, ఇప్పుడు ప్యాంటా? దొరక్క దొరక్క పుట్టినరోజు నాడు నీకు దొరికానేంట్రా బాబు. నీకో దండం, నీ ప్యాక్ కో దండం. వద్దురా బాబు, వద్దు.
కర్మ కర్మ, ఏనాడో చేసుకున్న పాపం. అయ్యో చెత్త ముండా కొడుకు నా పొరువంతా తీసేశాడు.
ఏంటండి అవతారం?
అవతారమా? నీ కన్న కొడుక్కి తండ్రినైనందుకు నాకు ఈ కర్మే. ఆ రాంబాబు గడి బట్టలు నగలు తీసుకుని ప్యాకెట్లో పోగొట్టాడంట నీ కొడుకు. అటు నానేమో పంచాయతీ పెట్టి 10,000 కడతావా, నీ బట్టలు ఒప్పదీస్తావా అని నా బట్టలు ఒప్పదీయించాడే.
మీరేదో బాగా వేడి మీద ఉన్నట్టున్నారు, చల్లటి మజ్జిగ తేనా?
అందులో 2 ఏంట్రిన్ చుక్కలు కూడా వేసి.
అవే మాటలండి, అనవసరంగా నా బొట్టు గాజులు తీసేయమంటారా? నిన్న సాయంకాలమే 4 బొట్టు పిల్లల ప్యాకెట్ కొనుక్కున్నాను.
ఓసినియం, మొగుడు పోయినా పర్వాలేదు కానీ నీకు బొట్టు బిళ్ళలు మాత్రం కావాలి.
అయ్యయ్యో,
ఇంట్లోంచి పొగొస్తాంది, అంటించేశాడే ఏంటిడు?
మీరు ఆగండి, మీరన్న మాటలకి నా కొడుకు ఏ అగాచి చేసుకుంటున్నాడో ఏమో.
ఆహా, అంత అదృష్టం కూడానా నాకు?
ఊరుకోండి,
గ్రహచారం నాంచారం పోచారం బాన్ భాంబ్రియా మృగుజాది బజావ్.
అంటే
ఏదో ఒక రోజు ప్రతి మనిషిలో మార్పు వస్తుందని దాని అర్థం.
దాని అర్థం అది కాదే
తండ్రి రామచంద్రయ్య, నాకు తెలిసి అర్థం అది.
ఓ
తల్లి యశోద.
ఏంటి కన్నయ్య?
నేను అలా ద్వారకా దాకా వెళ్ళొస్తాను.
వెళ్ళిరా కన్నయ్య, నువ్వు వచ్చాక వెన్న ముద్దలు చేసి పెడతాను.
సంతోషం. ఈ పట్టుకో. ఎవడైతే జరిగిండ్రి ఇస్తాడో వాడే పులాసులే కూడా ఇస్తాడు.
నా బంగారు కొండ.
కృష్ణ మహేష్ బాబు.
నాయనా చిన్ని కృష్ణ.
ఏంటి నాన్న?
ఆ బొడ్లో దాసిన వెండి కృష్ణుని టిచ్చెళ్ళు నాయనా.
అది కృష్ణుడు మాసిపోతే కలర్ కోటింగ్ చేద్దామని తీసుకెళ్తున్నాను.
నీకెందుకు ఆ శ్రమ నాయనా? నేను నీకిస్తానా కోటింగ్? నా కొడుకు రే, ఒక్కసారి ఆగరా రే.
కృష్ణుడు అలా ఉండకూడదు, మంచిది కాదు.
ఎందుకు వాడిని అలా కొడతారు?
నుంచోమంటే.
గెటప్లో ఉన్నాడు ఈ గడ్డ పెట్టరా.
నాయనా పండు, శ్రీకృష్ణుడు ఎదురుగా కూర్చునుంటే కాళ్లకు దండం పెట్టి చేతిలో 100 రూపాయలు పెట్టాలని తెలీదారా నీకు?
ఏం పెట్టాలి?
100 రూపాయలు.
డొక్కలు పడితే నీ అయ్యా. కృష్ణుడు పేరెత్తితే నాకు ఎక్కడ మండుతుంది.
ఏమైందిరా?
పొద్దున్నే మా ఇంట్లో నుంచి ఎండి కృష్ణుని తీసుకొస్తుంటే మా బాబు కోఆపరేట్ చేయలేదా.
నువ్వు పేకాట్లో పెడతావని భయపడుంటారు.
అవునరా, ఇవన్నీ ఒరిజినల్లా?
ఒరిజినల్ అయితే ఒంటరిగా ఎందుకు కూర్చుంటానురా? ఇటు రాధను అటు నలుగురు గోపికలను వెంటేసి కూర్చోను.
ఈ మధ్యన నీకు చాలా పెరిగిందిరా.
ఆ ఏంటోరా, ఈ మధ్య మనసు పెరుగుతుంది కానీ వయసు పెరగడం లేదు. రేయ్ సల్లేగా, నీకు విషయం తెలుసా?
ఏంట్రా?
ఆ శెట్టి గారు లేరు, విగ్రహాలను తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తున్నారంట.
ఇప్పుడు నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం రా. దా, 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 రారా నా కొండిగా.
కొంచెం చూసివ్వండి.
ఎప్పుడు ఇంత సొట్టపట్ట బిందెలు పట్టుకొస్తావు, డబ్బులు మాత్రం ఎక్కువ కావాలా? డబ్బులు తీసుకెళ్ళు, ఎందా ఎళ్ళు. ఊళ్ళో వాళ్ళకి డైలీ పేపర్లు, మనకేమో పార్సల్ పేపర్లు. మా లక్ష్మీదేవి నన్ను మాత్రం కాపాడు తల్లి.
శెట్టి గారు నమస్తే.
అయ్యా
ఏంటి పొద్దున కొడి తీసారటి?
పనికి మాల బేరాలన్నీ వచ్చే ఈ టైంలోనేగా నా చింతపండు. అయినా నువ్వేంది ఈ టైంలో వచ్చా?
పొద్దున్నే మా నాన్న మీకు కనిపించాడా?
కనపడకే, గోషి పెట్టుకొని ఫ్యాషన్ టీవీలో కనపడ్డట్టు కనపడ్డాడు. అంతా నీ పుణ్యమేనంటగా.
అవునండి, ఆ బెంకతోనే మా నాన్న మంచాన పడ్డాడు.
మరి నీలాంటి అన్నప్పుడు పడక చేస్తాడా? సరేలే, వచ్చిన పని ఏందో చెప్పు.
శెట్టి గారు, నేను ఇప్పుడు పూర్తిగా మారిపోయానండి. మా నాన్నకి మందులు కొట్టడం కోసం తరతరాలుగా మా ఇంట్లో ఉన్న ఈ చిన్ని కృష్ణుడిని మీ దగ్గర తాకట్టు పెట్టి డబ్బులు తీసుకెళ్దామని వచ్చాను సార్. ఇది చాలా పవర్ఫుల్ కృష్ణుడు సార్.
అంత గొప్పదా?
వినాయకుడు పాలు తాగాడా?
తాగాడు, నేను కూడా పట్టాగా.
ఈ మా చిన్ని కృష్ణుడు కూల్ డ్రింక్ తాగుతాడండి.
అంత ఎర్రి పప్పులాగా కనపడుతున్నానా? కూల్ డ్రింక్ ఎక్కడ తాగుతాడు దేవుడు?
కావాలంటే కూల్ డ్రింక్ ఇవ్వండి, ఇప్పుడే తాగిపిస్తాను మీ ఎదురుగా.
నిజంగానా?
పట్టరండి.
సరే ఉండు. ఇంకా నయం ఫిల్టర్ కాఫీ తాగుతాడల్లా, దేవుడు కూల్ డ్రింక్ తాగుతాడంట.
శెట్టి గారు, ఆ బాటిల్తోనే.
ఏంది అది? ఏంది చెంచాతో తాగడమే శ్రీకృష్ణుడు?
భలే వాళ్ళండి, పట్టించాలి కానీ బకెట్లు బకెట్లు లాగేస్తాడు.
చా,
పవర్ఫుల్ కృష్ణుడు. కృష్ణ
నిజమేనే, గటగట తాగెత్తన్నాడు.
చూసారా ఎలా తాగేశాడు?
వాయు వాయు, ఇట్లాంటి విగ్రహాన్ని నా జన్మలో చూడలేదు సుమా. నా చింతపండు ఇదిగో, ఈ 1000 రూపాయలు తీసుకోపో, పండగ చేసుకో.
ఏం పండగ?
అట్లా
1500 వస్తే ఇవ్వండి, లేదంటే నా స్వామిని తీసుకెళ్ళిపోతా.
ఏ వద్దు వద్దు, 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 ఉండు, ఇదిగో డబ్బులు.
అదే.
డబ్బులు ఇచ్చాక బయలుదేరు స్వామి.
ఆగండి. పూజ చేస్తే కానీ ముట్టుకోకూడదు.
ఓహో, కృష్ణ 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 కృష్ణ.
స్వామి వెళ్తానే.
చెప్పావుగా ఒకసారి.
నీకు కాదు, మా స్వామికి.
బొమ్మతో మాట్లాడటం ఏంది?
అటాచ్మెంట్
ఉంటదిలే కొంతకాలం పాటు దిగులుగా.
ఓకు 2 రూపాయలు అడాలి.
స్వామి ఉండు, ఇంకో కూల్ డ్రింక్ తెస్తా. ఏ కృష్ణ ముకుంద మురారి జయ కృష్ణ ముకుంద మురారి.
ఏంటి శెట్టి గారు ఈ వేళప్పుడు పూజ చేస్తున్నారు?
అయ్యా. <laughs> ఇది మామూలు విగ్రహం అనుకున్నావా? Most powerful god. Cool drink కూడా తాగుతాడు తెలుసా లార్డ్ కృష్ణ.
నిజమా?
ఇంకా నయం, హార్లిక్స్ కూడా తాగుతుంది అనలేదు.
అర్రే, ఈ మ్యాటర్ అడగటం మర్చిపోయానే. ఏం స్వామి, హార్లిక్స్ తాగుతావా? తాగుతాడంట. అంతా నా భ్రమ.
భ్రమ కాకపోతే ఈ విగ్రహం కూల్ డ్రింక్ తాగుద్దా?
Shut up, what nonsense you are talking. స్వామి, ఈ మ్యాడ్ ఫెలోస్ కళ్ళు తెరుచుకునేలా ఈ కూల్ డ్రింక్ తాగు స్వామి.
గేదెకి కుర్తి పట్టినట్టు పట్టావురా, కడుపు ఉబ్బిపోతుందిరా, వదిలేరా.
తాగు స్వామి, దై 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 దై, తాగు తాగు స్వామి, తాగు స్వామి. Drink, eat, plate. చూసారా ఎలా తాగుతున్నాడో? మనిషి తాగినట్టే. దేవా దీన బాంధవా.
ఆహా, ఏ విగ్రహం తెచ్చావయ్యా? శెట్టి శెట్టి, నేను ఒక కూల్ డ్రింక్ తాగిస్తా.
ఏంది నువ్వు తాగిచ్చేది కూల్ డ్రింకు? కూల్ డ్రింక్ 100 అవుద్దన్నమాట చెబుతున్నాను. అది కూడా నా కొట్లోనే కొనాలా? పొండే పొండి అవతలకే.
రే
రారా.
స్వామి, ఇవాళకి షాప్ మూసేస్తున్నా. నా కూల్ డ్రింక్ స్టాక్ అంతా అయిపోయింది. టౌన్కి వెళ్ళి స్టాక్ పట్టుకొస్తాను, అప్పటిదాకా లోపల ఊకో. నువ్వు ఏ క్షణంలో మా షాపులో అడుగు పెట్టావు పండగే పండగ. స్వామి నువ్వు జాగ్రత్త కూకో, వచ్చేస్తాను. కృష్ణార్పణం.
ఏమంటే సర్పంచ్ గారు, పేకాట ఒలింపిక్స్ లో లేదా?
ఉంటే నేను అక్కడే ఆడదాను కదా. ఏటి షో అయిపోయింది, డబ్బులు తీయండి. డబ్బులు ఇయ్య.
గుండు కొట్టించుకోవడానికి అనవసరంగా మనోళ్ళు తిరుపతి వెళ్తున్నారు. ఈ సర్పంచ్ దగ్గరికి వస్తే 2 నిమిషాల్లో అందరికి గుండు గుండు చేస్తుంది.
అవునవును.
పాస్ గోలా మళ్ళీ పోయిందా? నాకు తెలుసురా నీ సంగతి. అవును, శెట్టి గారు ఇచ్చిన డబ్బుతో కళ్ళజోడు కొనేసావా ఏంటి?
ఒక్కలే గాని. అవును, నువ్వు ఎలా వచ్చావు?
కిటికీలోంచి దూకొచ్చా.
<laughs> నా బంగారమే, నా పవన్ కళ్యాణ్.
ఏంట్రా ఆ గెటప్ ఏంటి?
తిరణాల్లో అడుగు చెబుతావు అని వేసుకున్నాడు, నీకెందుకు?
యా.
రే వెళ్దాం పద.
మళ్ళీ ఎక్కడికి రా బాబు?
వామ్మో, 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 లేదా పద్ధతి ఒప్పేశారు బాబు.
శెట్టి గారు ఏడుస్తున్నారేటి?
కొట్లో దొంగతనం జరిగింది కదా.
నీకెట్ట తెలుసు?
చేస్తే తెలీదా?
చేస్తేనా?
అదే చూస్తే తెలుస్తుంది కదా అంటున్నాడు.
ఏందయ్యా చూస్తే తెలిసేది? నా చింతపండు షాప్ అంతా ఎలా దోచేశారో చూడేదో మానభంగం టైప్ లో. ఇది చికెన్ గునియా రాను, ఇది డెంగ్యూ దోమలు కుట్ట.
ఏం శెట్టి గారు అంతా చేసినోడ్నే తిడుతున్నావు, చేయించినోడ్ని తిట్టవా?
అంటే వాడెవడో నీకు తెలుసా?
అబే మాకేం తెలుసు, ఈడేదో చేసినట్టు నేను చేయించినట్టు మమ్మల్ని అడుగుతున్నారు. ఇదిగో మా కృష్ణుడు మాకు ఇష్టం, అవతల మా నాన్న కృష్ణ కృష్ణ అని కలరిస్తున్నాడు.
మీ నాన్న కృష్ణ ఫ్యానా?
కాదు, ముమైత్ ఖాన్ ఫ్యాన్.
నేను కూడా.
ఏయ్, ఛీ!
అబ్బో.
ఇదిగో ఈ డబ్బులు తీసుకుని.
ఇదిగో పండు పండు తొక్కి తొక్కి. మరి షాపులో సామాన్లతో పాటు ఆ కృష్ణుడి విగ్రహం కూడా పోయింది.
నా కృష్ణుడు బాబు పోయిందా? నా కృష్ణుడు బాబు పోయిందంటే నేను ఊరుకుంటా అనుకుంటున్నా? పంచాయతీ పెట్టి ఎంత తెలుస్తా.
ఇదిగో పండు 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 పండు, ఇగో నీ గడ్డం పట్టుకుంటాను. ఇదిగో ఇదిగో, ఇదిగో. ఈ 2000 పెట్టుకొని అవి సర్దుకో.
2000?
ఈసారి గిట్ట కానీ అమ్మా.
సరే, ఈసారి సరిపెట్టుకుంటున్నాను. నెక్స్ట్ టైం వస్తాను. నా కృష్ణుడు ఎలాగైనా సరే ఎత్తి పెట్టాలి.
Thanks thanks thanks.
పద.
అయ్యమ్మా, మంచోడు కాబట్టి సరిపోయింది.